హాయ్ హలో నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
MN cartoon Telugu ఛానల్ని చాలా చాలా సపోర్ట్ చేస్తున్నారు. మీకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు దోస్తులు.
ఇంతగా సపోర్ట్ చేస్తున్న మా వ్యూవర్స్కి సబ్స్క్రైబర్స్కి చాలా ధన్యవాదాలు. అయితే వీడియో ఏంటనేది మీకు అర్థమైపోయింది అనుకుంటా. లత ఆల్రెడీ మీకు ఆహ్వానించింది. ఈ రోజు మా దగ్గర ఉయ్యాల ఫంక్షన్ ఉంది.
అంటే నిన్న మొన్న కొంచెం ఎపిసోడ్ చేసాము, ఈ రోజు పూర్తి ఎపిసోడ్ అవుతుందన్నమాట ఫంక్షన్ది. అందరూ ఆహ్వానితులే, రండి మరి ఫంక్షన్కి.
ఈ ఫంక్షన్లో ఏం జరగబోతుంది అనేది కూడా పూర్తిగా వీడియో చూడండి. పూర్తిగా వీడియో చూస్తేనే మీకు అర్థమవుతుంది. కొత్తగా మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీ అభిప్రాయాలను కూడా కామెంట్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. అక్క కాలేదా ఇంకా వంట? అయ్యో ఏమైందక్క అట్లా ఏడుస్తున్నావు? ఏం చేయాలి హరిత, పెద్ద పాప గుర్తొస్తుంది చాలా. ఇంట్లో ఫంక్షన్ పెట్టుకున్నాము, ఇద్దరికి ఒకటేసారి పేర్లు పెడదాం అనుకున్నాము. కానీ అనుకోని సంఘటనలు జరిగి హాస్పిటల్లోనే పాపను అలా ఎత్తుకెళ్ళడం ఎన్ని జరిగాయి. అత్తమ్మనేమో యాత్రలో ఇంటికి ఇంకా రాలేదు. ఇప్పుడు ఫంక్షన్ చేస్తున్నాము, మళ్ళీ రాబోయే రోజులు బాగాలేవంట, ఇప్పుడే పేరు పెట్టాలంట. అందుకే పంతులు గారు అన్నారు కాబట్టి చిన్నగా ఇంట్లోనే చేసుకుందాం అనుకున్నాం. కానీ ఇద్దరు పిల్లలతోనే ఫంక్షన్ చేసుకుందాం అనుకొని చాలా సంతోషంగా ఉన్నాము కొన్ని రోజుల క్రితం. అన్ని తారుమారు అయ్యాయి హరిత. అక్క ఇంట్లో అయినా కానీ చిన్నగా సంతోషంగా చేసుకుందాం అనుకున్నప్పుడు ఇవన్నీ గుర్తు చేసుకోకే ప్లీజ్. నా మాట వినిరా. బయటకు అందరూ అలా కూర్చొని ఉన్నారు, మన గల్లోళ్ళు అందరూ వచ్చారు అక్క. నువ్వు బాధపడుకుంటూ కూర్చుంటే మాకు కూడా బాధ అవుతుంది అక్క. నేను చెప్పాను కదా, నీకు మాట ఇచ్చాను కదా, పెద్ద పాపను తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకున్నాను కదా, ఖచ్చితంగా పాపని నీ చేతిలో పెడతానక్క, నీకు మాట ఇస్తున్నాను మళ్ళీ కూడా. పో పట్టు చీర కట్టుకొని నగలు వేసుకొని రాపో, నీ దగ్గర బంగారు నగలు కూడా ఉన్నాయి, ఇంకెందుకు మరి ఇంత ఫంక్షన్ పెట్టుకొని వేసుకోకుండా అలా ఉండిపోయావు. వెళ్ళు, పాపని నేను తీసుకొస్తానన్నాను కదా, నీకు మాట ఇచ్చినాక మాట తప్పనక్క. వెళ్ళి మంచిగా రెడీ అయ్యి రాపో. పాపని నేను రెడీ చేసేసాను, పట్టు లంగేసాను, జుట్టు కూడా మంచిగా దువ్వాను, డెకరేషన్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. వాళ్ళకి అందరికీ వాళ్ళలో కూర్చున్న వాళ్ళకు టీ కాఫీలు కూడా ఇచ్చేసాను అక్క. నువ్వు వెళ్ళి రెడీ అయిపో ముందు. లేదు హరిత, నాకు రెడీ అవ్వాలని లేదు, ఈ సారి మీదనే ఉంటాను. నగలు వద్దు, ఏమీ వద్దు. అత్తయ్య ఊళ్ళో లేదు, పాప అలా తప్పిపోయింది. ఇవన్నీ మానేసి ఇప్పుడు మంచి రెడీ అవ్వాలంటే ఎలా వస్తుంది చెప్పు మనసు. నా మనసుకి బాధగా ఉంది లోపల. బయటకు మా ఆయన దగ్గర సంతోషంగా ఉంటున్నాను, లేకపోతే రాజా కూడా బాధపడుతూ ఉంటాడు. అది గుర్తుకు తెచ్చుకొని లోపలనే బాధపడుతున్నానే హరిత.
అయ్యో అక్క, నిన్న ఆల్రెడీ గుడి దగ్గర చెప్పేశాను, నీ కష్టాలన్నీ పోయాయి, ఇంకా గాలికి ఇలా కొట్టుకుపోతాయి చూడు. ఇంకో వారం పది రోజులల్లా పాప నీ చేతిలోకి వస్తుంది, నేను తీసుకొస్తానని చెప్పాక కూడా నువ్వు నమ్మట్లేదంటే నేను ఏం చేయనక్క. పాప ఎక్కడికి వెళ్ళలేదు, నా దగ్గరే ఉంది, నా కళ్ళ ముందే ఉంది, హైదరాబాద్లో నా కళ్ళ చుట్టే తిరుగుతుంది, తెలుసా నీకు? అవునా హరిత, పాప నీకు కనిపించిందా? నిజమా? నిజమా హరిత, నిజంగా చెప్తున్నావా నువ్వు? నాకైతే చాలా సంతోషంగా ఉంది. నిజం చెప్తున్నావా? చెప్పు హరిత, చెప్పు. పాప నీకు దొరికిందా? అయితే రెండు మూడు రోజులలో పాప నా దగ్గరికి తీసుకొస్తావా హరిత? పిచ్చక్క, నీతో అబద్ధం ఆడతానా? పాప నాకు కనిపిస్తుంది, డైలీ నేను చూస్తున్నాను పాపని. పాప ఎక్కడికి వెళ్ళలేదు, తీసుకొచ్చి నీ చేతిలో పెడతానని చెప్పాను కదా. పాప రోజు నాకు కనిపిస్తుంది, నాకు తెలిసిన వాళ్ళ దగ్గరే ఉంది, ఎక్కడికి వెళ్ళలేదు. వావ్, ఎంత మంచి మాట చెప్పిన హరిత, నాకైతే రెక్కలు వచ్చి గాల్లో ఎగురుతున్నట్టుగా ఉంది హరిత. బావగారికి చెప్తే ఇంకా సంతోషపడతారు హరిత. నిజంగా అంటున్నావు కదా, నాకైతే నీ మాట నమ్మబుద్ధి అవుతుంది హరిత. నా కూతురు నా దగ్గరకు వచ్చేస్తుంది అన్నమాట, నా పెద్ద కూతురు, నా పెద్ద బంగారము నా దగ్గరకు వచ్చేస్తుంది అన్నమాట. నీ పెద్ద కూతురు, నీ పెద్ద బంగారు కొండ నీ దగ్గరకు వచ్చేస్తుంది. నేను మాట ఇచ్చాను కదా, ఇంకా నడువు, నువ్వు రెడీ అయిపో వెళ్ళి. చాలా సంతోషంగా మంచి వార్త చెప్పావే హరిత, మంచి శుభ కార్యక్రమం రోజు చెప్పావే హరిత, చాలా చాలా thanks నీకు. నేను ఇప్పుడే రెడీ అయ్యి వస్తాను, నగలు అవన్నీ వేసుకొని కానీ కొత్త శారీ కట్టుకొని వస్తాను హరిత, సరేనా? నువ్వు వాళ్ళలోకి వెళ్ళు, వాళ్ళతో మాట్లాడుతూ ఉండు, నేను రెడీ అయ్యి వచ్చేస్తాను. సరేలే, నీ ఇష్టం. నీకు ఇక బంగారం వేసుకోవద్దు అని అనుకుంటే చీర మంచిది మార్చుకొని రా, నేను వెళ్ళి వాళ్ళతో మాట్లాడుతూ ఉంటా. అంతలోగా నువ్వు రా, అక్కడ డెకరేషన్ కూడా కంప్లీట్ అయిపోయింది కాబట్టి పాపని తీసుకొని అందరం అక్కడికి వెళ్దాము. పేరు పెట్టే కార్యక్రమం ఉంటుంది కదా నెక్స్ట్, తర్వాత భోజనాలు ఉంటాయి. ఇంకా హడావుడిగా చేసేయాలి తొందర తొందరగా. నేనే నీకు హడావుడి పెడుతున్నాను, పో పో తొందరగా రెడీ అయ్యి రాపో, నేను వెళ్తున్నాను. వావ్ ఫ్రెండ్స్, చాలా సంతోషంగా ఉంది తెలుసా నాకు. ఈరోజు మా చిన్న పాపది పేరు పెట్టే కార్యక్రమం ఉంది కదా, మీతో చెప్పాను కదా ఉయ్యాల ఫంక్షన్ అని. అందులోనే మంచి శుభవార్త కూడా తెలిసింది. నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఇప్పటిదాకా బాధపడ్డాను కానీ హరిత మా పాప ఎక్కడుందో తెలిసిపోయిందంట, ఖచ్చితంగా నాకు అప్పగిస్తుందంట. కొన్ని రోజులలో నా పెద్ద కూతురు నా దగ్గరికి రాబోతుంది. అదంతా మీ ఆశీర్వాదం, మీ దయ. మీరు ఎంతగానో మా ఛానల్ని సపోర్ట్ చేస్తున్నారు. చాలా చాలా thanks friends మీకు అందరికీ. అయితే కొంతమంది పేరు ఎక్కువ సార్లు మెన్షన్ చేసిన పేరునే ఈరోజు పెట్టబోతున్నాము. చూడండి, హ్యాపీగా ఫీల్ అవుతారు మీరు కూడా. మొత్తం వీడియో చూడండి ఫ్రెండ్స్, చాలా హ్యాపీగా ఉంది నాకైతే. మీకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు దోస్తులు. నర్సక్క గట్ల నిలబడ్డవు, పాట పాడు పిల్లను తొట్టెంలేసేటప్పుడు. నీకు రావా ఏ పిల్ల, పాడుండి మంచిగా చదువుకున్నారు, ఇంకా బాగా పాడాలే. మాకు రాకనే కదా నర్సక్క నిన్ను వాడమంటున్నాము, పెద్ద మనుషులు ఉన్నావు, నీకు అన్ని పాటలు వస్తాయి, పాడు.
పాడు నర్సక్క, ఇంట్లో ఇంకోళ్ళకి వస్తుంది, నీకే మంచిగా వస్తుంది పాట.
జో అచ్యుతానంద జో పాలకుంద, జో అచ్యుతానంద జో పాలకుంద, రార పరమానంద రామ గోవింద జో జో. పుట్టు గజ్జలు గొందు పులియోరు గొందు, పుట్టు గజ్జలు గొందు పులియోరు గొందు, వచ్చ మీ మేనత్త ఊరుకోవమ్మా జో జో.
జో అచ్యుతానంద జో పాలకుంద, జో అచ్యుతానంద జో పాలకుంద, రార పరమానంద జో పుట్టు గజ్జలు పులియోరు పుట్టు గజ్జలు పులియోరు
జో అచ్యుతానంద జో పాలకుంద, జో అచ్యుతానంద జో పాలకుంద, పరమానంద రామ గోవింద జో జో. పుట్టు గజ్జలు గొందు పులియోరు గొందు, పుట్టు గజ్జలు గొందు పులియోరు గొందు, వచ్చ మీ ఊరుకోవమ్మా జో జో.
వచ్చ మీ మేనత్త ఊరుకోవమ్మా జో.
కాళ్ళ గజ్జలు గొందు కంట మలగొందు, కాళ్ళ గజ్జలు గొందు కంట మలగొందు, వచ్చు మీ మేనమామ ఊరుకోవమ్మా జో జో. కాళ్ళ గజ్జలు గొందు కంట మలగొందు, కాళ్ళ గజ్జలు గొందు కంట మలగొందు, వచ్చు మీ ఊరుకోవమ్మా
కాళ్ళ గజ్జలు గొందు కంఠమలగొందు, కాళ్ళ గజ్జలు గొందు కంఠమలగొందు, వచ్చ మీ మేనత్త ఊరుకోవమ్మా జో.
జో. నాకు గింతే వచ్చే లత, ఇక మిగతాది ఎవరన్నా వస్తే వాడుండిగా. ఇంకెవరికి వస్తే నర్సక్క పాడితే నువ్వే వాడు, లేకపోతే ఇక పేరు పెట్టేద్దాం మరి. ఎల్లక్క మల్లక్క పోషక్క కూ, రేణుకెల్లమ్మ మైసమ్మ పోషమ్మ కూ. కూ అన్నప్పుడు వెనకకెంచి నాలుగు కొట్టుండి నర్సక్కను ఈపులా. అవు మరి పేరు పెట్టినప్పుడు వెనకకెంచి నాలుగు గుద్దాలే ఈపులా. ఏ ఊకో ఏ గంగా, నువ్వు ఎల్లక్క బాగున్నారే మీరు, పాట పాడరు కానీ పాడినోళ్ళని కొడతామంటారేమే.
సరే సరే కానీ ఇక ఇప్పటిదాకా పిల్లలైతే తిన్నారు కానీ పెద్దోళ్ళు అందరు తినేది ఉన్నది. ఇంకా తొట్టెన్లో వేయండి, ఇక పేరు పెట్టండి.
సరే లత రాజా, మరి పేరేమనుకున్నారో చెప్పుండి, చెవులో రెండు మూడు సార్లు ఊదాల పేరు. అవును, పేరు ఏమనుకున్నామంటే మేము సబ్స్క్రైబర్స్ చాలా మంది ఎక్కువ పేరైతే ఏదైతే కామెంట్ చేశారో అదే అనుకున్నాం ఫ్రెండ్స్. ఇక ఎవరు అలగొద్దు, మా పేరు పెట్టలేదంటే మా పేరు పెట్టలేదని మీరందరూ మన ఒక కుటుంబం లాగా MN CARTOON TELUGU ఒక కుటుంబం అనుకోండి. కానీ మీరైతే ఫీల్ అవ్వద్దు, ఎందుకంటే ఇద్దరు ముగ్గురు ఒకే రకమైన పేరు పెట్టారు కాబట్టి. మా పాప పేరు ఆరతి. బాగుంది లత. ఆర్తినా ఆరతినా? ఆర్తి కాదు, ఆరతి. మా పాప పేరు ఆరతి అని పెట్టాలనుకుంటున్నాం, ఎందుకంటే మాకు దేవుళ్ళు అంటే చాలా ఇష్టం. ఇప్పటికైనా ఎన్ని కష్టాలు పెట్టినా దేవుణ్ణి అయితే నమ్ముకుంటాం. మాకు ప్రతి ఒక్కటి కష్టాలు పెడతాడు, మళ్ళీ అప్పుడే అవిటి నుంచి విముక్తి కలిగిస్తాడు ఆ శివయ్యనే. కాబట్టి పొద్దున్న లేవగానే శివయ్యకు ఆరతి ఇచ్చే విధంగా మేము ఆరతి అనే పేరు పెడదాం అనుకున్నాం దోస్తులు. ఇక మీ అభిప్రాయాలను ఎవరినైనా నొప్పిస్తే సారీ, మీకు అందరికీ పేరు పేరున సారీ చెప్తున్నాం. ఐదారు మంది అయితే ఆరతి ఆరతి అని కామెంట్ చేశారు కాబట్టి కామెంట్ ద్వారా మీ గౌరవం ఇచ్చి మేము ఈ పేరు పెడుతున్నాం. హ్యాపీనా మీరైతే? బాగుంది పాప పేరు ఆరతి. ఆరతికు ఆరతికు. ఆ పేరు పెట్టే కార్యక్రమం అయిపోయినట్టే. ఇక అందరు తినండి, ఇప్పటికే లేట్ అయింది. పిల్లలు అందరు తిన్నారు కదా, పెద్దోళ్ళు అందరు వెళ్ళి తినండి జర. నర్సక్క జర వీళ్ళందరికీ వడ్డీయవా? ఖచ్చితంగా వడ్డిస్తా లత, నువ్వేం టెన్షన్ పడకు, నేనున్నా కదా. పండి అందరం తిందాం పండి. అరే లడ్డు, నువ్వు నన్ను చింటుగాన్ని స్వీటీని కూడా మీ ఇంటికి ఎప్పుడు తీసుకెళ్తావురా? ఇప్పుడు కుదరదు, ఇంకెప్పుడైనా తీసుకెళ్తాను కానీ అప్పుడు నేను మమ్మీ ఇద్దరమే ఉండేవాళ్ళం కదా. ఇప్పుడు మా డాడీ నిన్నటి నుంచి మా దగ్గరనే ఉంటానని తప్పు ఒప్పుకొని వచ్చేసాడు మా దగ్గరికి. నాకైతే హ్యాపీగా ఉంది. నా దగ్గర కుక్క పిల్ల ఉంది. సురేష్ గాడు క్లోజ్ ఫ్రెండ్ అయ్యాడు స్కూల్లో, ట్యూషన్లోనేమో ఇంకో చిటికీ కూడా ఫ్రెండ్ అయ్యింది. చూడే వాడు హైదరాబాద్ పోయి నుంచి ఎట్లా మారిపోయిండు. ఇంకో చిటికీ అంట వాడి ఫ్రెండ్ అయిందంట. మనల్ని ఏం కాంటలేరు వాడు. వాడికి కొత్త ఫ్రెండ్స్ అవుతున్నారు. వాడింకా హైదరాబాద్లోనే సెటిల్ అయిపోతేట్టున్నాడు. అమ్మా అమ్మా, చిన్నప్పటి నుంచి ఫ్రెండ్షిప్ చేసి వాడేమో కొత్త కొత్త ఫ్రెండ్స్ తో వెళ్ళిపోతాడు. ఇంకా మన దగ్గరికి ఎప్పటికీ రాడు ఇంకా లడ్డుగాడు. ఓరి పిల్లలు, ఏమైందిరా తినకుండా ముచ్చట్లు పెట్టిరు? ముందు తినుండి, తిన్న తర్వాత పెద్దోళ్ళు కూడా లేస్తారు ఇంకో బంతిలా. తింటున్నాం నర్సక్క, తింటున్నాం. తినుండి మరి, ముచ్చట మానేసి. మీరు తిన్న తర్వాత పెద్ద మనుషులు తింటారు. వాళ్ళు ఆడ నిలబడ్డారు, ఆడ ప్లేస్ లేదు. అరే లడ్డు తింటావా? తినిపి అన్నా బేటా. సరే మరి తిను, తాత పిలుస్తున్నాడు నీకు. ఊళ్ళోకి తొలకపోయి చాక్లెట్లు ఐస్ క్రీమ్లు ఇప్పిస్తాడట. అరే లడ్డు, లడ్డుగాడు మస్తు స్టైల్ కొడుతున్నాడు రా, వానితో నువ్వేం మాట్లాడకు, వాని దోస్తు ఉండకురా నువ్వు చింటూ. అవునే, హైదరాబాద్ పోయి నుంచి వాడు మస్తు మారిపోయిండు. వాళ్ళ తాతనే ఇప్పిస్తాడా? మా డాడీ కూడా ఇప్పిస్తాడు నాకు చాక్లెట్లు, బిస్కెట్లు, ఐస్ క్రీమ్లు అన్ని కొనిస్తాడు మా డాడీ తెలుసా? మా డాడీ కూడా మస్తు కొనిస్తాడు. రోజు యాభై అరవై రూపాయల బిస్కెట్లు, చాక్లెట్లు ఏవి కావాలంటే అవి కొనిస్తాడు. ఎన్ని డబ్బులు అడిగినా ఇస్తాడు తెలుసా? వాడికే పెద్ద తాత ఉన్నట్టు నాకు కూడా ఉన్నాడు తాత. వాడే పెద్ద హైదరాబాద్ ఉన్నట్టు. మా చిన్నమ్మ వాళ్ళు కూడా హైదరాబాద్ లో ఉంటారు. వీడికే చుట్టాలున్నట్టు వీడిదే హైదరాబాద్ అయినట్టు బిల్డప్ ఇస్తున్నాడు. నాకు కూడా ఉన్నారు చుట్టాలు. వాడితోనేం మాట్లాడొద్దు, మనం సైలెంట్ గా తిని మనం వాడి దోస్త్ ఏముండద్దు, వెళ్ళిపోదాం తొందరగా నుంచి. సరే రా చింటూ, నేను కూడా గబగబా తినేసి మీతో పాటే వస్తా, చిటికీతో నీతో పాటు. వాడి దోస్త్ ఏముండను. అరే చింటూ, ఏం మాట్లాడుతున్నావురా? నాకు తెలియకుండా గుసగుస మాట్లాడుతున్నావు. ఏమన్నా మాట్లాడుకుంటాం, నీకేం చేసేది ఉంది? నువ్వు మా దోస్త్ కచ్చి, నీ దోస్తు మేమేముండం. అబ్బా అట్లెందుకు చేస్తారు స్వీటీ? నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు కూడా మీ గురించి వారం రోజులు ఏడ్చిన తెలుసా. మనం అందరం ఒక దగ్గర కూర్చొని ఆడుకుంటామని, బాలాట ఆడుకునేటి, చెరువు గట్టు మీదకి వెళ్ళేటిది, జామకాయలు దొంగతనం చేసేది, అన్ని గుర్తుకొచ్చి ఏడ్చిన తెలుసా చిటికి. మీరేమో నన్ను ఇట్లా చేస్తున్నారు. అబ్బా ప్లీజ్ ఏ నా దోస్తుండుండే. అబ్బా స్వీటీ పోనీలే, వాడు కూడా మన దోస్తే కదా, ఎందుకు అట్లా మాట్లాడుతున్నారు వాడిని వేరు చేసి? లడ్డు పోతే పోనీరా, నేనున్నా కదరా నీ దోస్తు, బాధపడకు. వాళ్ళు అట్లనే చేస్తారా, నీ దగ్గర ఇప్పుడు కుక్క పిల్ల ఉంది అని అలా చేస్తున్నారా, నీకు కొత్త ఫ్రెండ్స్ అయ్యారని మమ్మల్ని ఏం కానట్లేదని చెప్పి అట్లా చేస్తున్నారా. లడ్డు నువ్వేం బాధపడకు, నీకు నేనున్నా కదరా. నేను హైదరాబాద్ పోయినాక వాళ్ళ గురించి రోజు ఏడ్చిన, మా మమ్మీ తిట్టింది. వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు కలుద్దు కానీ చదువు మీద ధ్యాస ఉండదు నీకు, వాళ్ళని గుర్తు చేసుకుంటే ఏడుస్తున్నావు, వాళ్ళు ఎక్కడ పోరు అని బెదిరించింది. రోజు ఏడ్చిన తెలుసా చింటుగాన్ని నిన్ను గుర్తు చేసుకొని వాళ్ళేమో అట్లా చేస్తున్నారు చూడు నన్ను. అబ్బా ఏడవకురా లడ్డు, నువ్వు ఏడుస్తుంటే నాకు ఏడుపొస్తుందిరా, నేనున్నా కదరా నీ దోస్తు. ఏడవకు, ఏడవనని మాటియ్యురా నాకు. సరేలే, మనిద్దరం క్లోజ్ ఫ్రెండ్స్ అంట. వాడు మన దోస్తు లేకున్నా సరే వాడే అర్థం చేసుకొని మళ్ళీ వస్తాడులే. మనం ఇప్పుడైతే ఇద్దరం దోస్తులం. అలా అన్నా బాగుంది ఇప్పుడు.
ఎంతవరకు వచ్చింది బాస్ హరిత మేడం విషయం? ఏం లేదురా, ఇక పరిస్థితులు వేరే రకంగా మారిపోయాయి, అన్నీ చాలా క్రిటికల్గా అయిపోయింది. అందుకే ఇక కాంప్రమైజ్ అవ్వక తప్పలేదు, ఇంటికి వెళ్ళి కాంప్రమైజ్ అయ్యాను ఇంకా. అయ్యో, మీరు అసలు తగ్గేదే లేదని మాట్లాడారు, అలా ఎలా మారిపోయారండి ఒకేసారి? మరి ఏం చేస్తాంరా, తినడానికి తిండి లేదు, రూపాయి లేవు జేబులో, తాగడానికి కూడా ఉండాలి కదరా. ఇప్పుడు జాబు లేదా, ఏ ఇంట్లోకి రానివ్వట్లేదా ఏ అమ్మ నాన్న. ఇక పెళ్ళాన్ని కూడా దూరం చేసుకున్నానంటే దానికి ఉన్న జాబు కూడా ఆయనతో వీకింది అనుకో, నాకు ఇక అది గట్టిగా అయిపోద్ది. నాకు అసలు ఇంట్లోకి కూడా వచ్చే అవకాశం కూడా ఇవ్వరు ఇంకా కొన్ని రోజులైతే, కుక్క కంటే హీనంగా అయిపోతుంది అని చెప్పి ఆలోచించుకొని ఒక నిర్ణయానికి వచ్చాను ఇంకా. అంటే ఇప్పుడు మీరు అవన్నీ తప్పులు ఒప్పుకొని క్షమించమని కాళ్ళ మీద పడ్డారా ఏంటి హరిత మేడం కాళ్ళ మీద? ఏంటి బాస్ అలా నవ్వుతున్నారేంటి? లాస్ట్కు మరి ఏం చేశారు, ఎలా రానిచ్చారు మేడం మిమ్మల్ని? జరిగింది ఏంటో నాకు కూడా చెప్తే కొంచెం నేను సంతృప్తి అవుతాను కదా. శ్రీధర్ని తక్కువ అంచనా వేసావారా? నేను దాని కాళ్ళు మొక్కడం ఏంట్రా, అదే నా కాళ్ళ మీద పడి ప్రాధేయపడింది. ఇంటికి రండి ప్లీజ్, ఇంటికి రండి, మాకు భయంగా ఉంది, బాబు నేను ఎలా బతుకుతాము అని చెప్పేసి అలా అనడం వల్ల కాంప్రమైజ్ అయ్యాను. కానీ నేను దాని కాళ్ళు మొక్కడం ఏంటి? అవునా బాస్, నేను ఇంకా మీకు ఎక్కడ తోచక డబ్బులు చేతిలో లేక ఉద్యోగం పోయి ఇంట్లో నుంచి గెంటేసి ఇక లాస్ట్కొస్తే హరిత మేడం కాళ్ళు మొక్కి ఇంట్లోకి వెళ్ళిపోయారేమో అనుకుంటున్నాను ఇంకా. చాలు చాలు నోరు మూయబే, అది మన ఇంట వంట లేదు అసలు. శ్రీధర్ గారిని నువ్వేంటి తక్కువ అంచనా వేస్తున్నావు? ఎవరి కాళ్ళ మీదైనా పడంగా చూసావా ఇన్ని సంవత్సరాల నుంచి? మరేంటి బాస్, రెండు రోజుల నుంచి రూమ్ కి తాళమే ఉంది, మీరు రాకపోయేసరికి హైదరాబాద్ మొత్తం షిఫ్ట్ అయిపోయారేమో అనుకుంటున్నాను. ఏం అడుగుతావేంట్రా ఈ కష్టాలన్నీ? చిన్న చిన్నయే అనుకుంటే పెద్ద పెద్ద కష్టాలు కూడా రాబోతున్నాయి అనే రోజులు గుర్తు చేస్తున్నాయి నాకు. కానీ హైదరాబాద్ వెళ్ళానా, హరిత ఇంటికి వెళ్ళిన తర్వాత అక్కడ నుంచి మళ్ళీ లత వాళ్ళు ఫంక్షన్ ఉందంట అని చెప్పారట. ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చిన తర్వాత అక్కడ ఒక రోజు గడిచింది. మళ్ళీ అమ్మ నాన్నతో ఉండి అవన్నీ కంప్లీట్ అయ్యేలోగా ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ రూమ్కు రావాల్సి వచ్చిందిరా. రెండు రోజులు టైం పట్టింది. మరి ఇదంతా ఎవరికి చెప్పుకుంటామేంటి? ఆ ఒకటి మీద ఒకటి షాక్ ఇస్తున్నారేంటి బాస్? మీరు లత వాళ్ళ ఇంటికి వెళ్ళడం ఏంటి, అది కూడా ఫంక్షన్కి వెళ్ళడం ఏంటి?
అరే ఎదవన్నారా ఎదవా, ఇది కూడా నా ప్లాన్లో ఒక భాగమేరా. రాజాకు సారీ చెప్పాను, ఇంకా ఇలాంటివి జరగవు ఎప్పుడు కూడా అని ఒక మాట అయితే మాట్లాడానురా. ఇక ఫంక్షన్కు వెళ్ళడం, అక్కడ వాళ్ళతో నటించడం అవన్నీ జరిగాయి. తర్వాత విషయం చూసుకుందాంలే. ఇప్పుడైతే ప్రశాంతంగా గడిచింది రెండు రోజులు. తర్వాత ఏంటనేది నీతో చెప్తానులే, ఎందుకు ఆత్రపడుతున్నావు? అదే మరి మీరేంటి రాజా దగ్గరికి వెళ్ళడం ఏంటి, లత ఫంక్షన్కి వెళ్ళడం ఏంటి అని నేను కూడా షాక్ అయ్యాను. ఒక క్షణం ప్రాణం పోయినట్టు అయింది అనుకో. నేను చేసే పనులన్నీ అలాగే ఉంటాయిలే. అయినా మీరు చాలా గ్రేట్ బాస్. ఎందుకురా? ఎన్నో ఏదో పనులు చేస్తావు కానీ ఎవరికి దొరకకుండా ఉన్నావని సాక్ష్యాలు అయితే దొరకలేవు కదా బాస్, అందుకని మీరు గ్రేట్ అంటున్నాను. అంటే ఇండైరెక్ట్ గా నన్ను ఎదవని అంటున్నావు అన్నమాట. అదేం కాదు బాస్, మామూలుగా అలా అన్నాను, మీరు దొరకలేదు కదా, చాలా గ్రేట్ అంటున్నాను బాస్. సరే సరే, ఈ రోజుకి ఇది చాలు, ఇంకా పద వెళ్దాం, ఈ రూమ్ కి తాళం వేసేసేయాలి. సరే బాస్, మళ్ళీ రేపు ఈ టైంకి కలుద్దాం, కాల్ చేస్తాను నేను. సరే సరే పద. ఎదవను ఎదవ అంటే ఏ ఎదవ భరించలేడు, ఇలాంటి ఎదవ అయితే అస్సలు భరించలేడు.